గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
అది పీవీసీ పైపులతో వెళుతున్న లారీ. చెక్ పోస్ట్ వద్దకు రాగానే పోలీసులు ఆపారు. డ్రైవర్ని ప్రశ్నించారు. ఏం లేదు సార్, పైపులను తీసుకెళ్తున్నా అన్నాడు. కానీ ఎక్కడో పోలీసులకు అనుమానం వచ్చింది. లారీని తనిఖీ చేశారు. అంతే, కట్టలు కట్టలుగా ఉన్న పచ్చ నోట్లు మెరుస్తూ కనిపించాయి. ఈ సీన్ చూస్తే pushpa సినిమా గుర్తొస్తుంది కదా. అల్లు అర్జున్ ఎర్ర చందనాన్ని తీసుకెళ్లే ప్లాన్ మదిలో మెదులుతుందా? అంతే మరి, ఎన్నికల సమయంలో పుష్పకు మించిన సీన్లే కనిపిస్తున్నాయి. ఈ ప్లాన్ నగదు గురించి పూర్తి వివరాలను తెలుసుకునే ముందు నోట్ల కట్టలను ఒకసారి చూడండి. చూసారుగా ఎంత డబ్బో? మీరు చూస్తున్న సొమ్ము అక్షరాల 8,40,00,000 రూపాయలు. మెదక్ నుంచి పీవీసీ పైపుల లోడుతో గుంటూరు వెళ్తున్న లారీ ఆంధ్ర సరిహద్దు జగ్గయ్యపేట మండలం గరికపాడు చెక్ పోస్టు దగ్గర తనిఖీ చేయగా పట్టుబడింది. పైకి పైపులు తీసుకెళ్లినట్టు బిల్డప్ ఇచ్చి లోపల ఓ స్పెషల్ క్యాబిన్ ఏర్పాటు చేసి దాంట్లో డబ్బులు దాచి తీసుకెళ్తున్నారు. కానీ పోలీసులకు అడ్డంగా దొరికిపోయారు. అయితే ఈ డబ్బుపై డ్రైవర్ను ప్రశ్నించగా పొంతనలేని సమాధానం ఇవ్వడంతో అతడిని అరెస్టు చేశారు. ప్రస్తుతం ఎన్నికల సీజన్ నడుస్తుంది. ఏపీ వ్యాప్తంగా చెక్ పోస్టులను ఏర్పాటు చేసి అధికారులు వాహనాలు తనిఖీలు చేస్తున్నారు. ఇప్పటికే భారీగా నగదు పట్టుబడింది. ఇప్పుడు 8 కోట్లకు పైగా పట్టుబడడం చర్చనీయాంశమైంది. అయితే ఈ డబ్బు ఎవరిది, ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనేది తెలియాల్సి ఉంది.
ఎన్టీఆర్ జిల్లా బార్డర్ చెక్ పోస్ట్ దగ్గర రాత్రి సుమారు 1 గంట నుంచి 1 గంట 10 నిమిషాల మధ్యలో మెదక్ జిల్లా నుంచి గుంటూరుకి పైపు లోడుతో వెళ్ళేటటువంటి లారీని, అది ఇన్వాయిస్ని బట్టి మాకు తెలిసింది. సో ఆ లారీని మా ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర, గరికపాడు చెక్ పోస్ట్ దగ్గర ఉన్నటువంటి ఎస్ఎస్సి టీము అండ్ ఇక్కడ ఉండేటటువంటి పోలీస్ సిబ్బంది అందరూ కూడా తనిఖీ చేయడం జరిగింది. తనిఖీ చేయగా AP 03 TA 4666 అనేటటువంటి పైపులు కలిగినటువంటి లారీలో ఏదైతే క్యాబిన్ ఉందో ఆ క్యాబిన్ వెనక ఖాళీ గ్యాప్ ఒకటి ఏర్పాటు చేసుకుని ఆల్రెడీ ఇంత లారీతోటి వచ్చింది కాకుండా సపరేట్ గా ఏర్పాటు చేసుకున్నటువంటి క్యాబిన్ లో అక్కడ బాగా ప్లేస్ కలిగి ఉంది. ఆ ప్లేస్ లో మా వాళ్ళకి ఆ క్యాబిన్ ఉండేటటువంటి డిస్టెన్స్ ని బట్టి, ఆ దూరాన్ని బట్టి వాళ్ళు అంచనా వేసి దాంట్లో ఎక్కి చూడడం జరిగింది. చూడడం జరిగితే దాంట్లో 5 కవర్లు కలిగినటువంటి పెద్ద బ్యాగ్స్, అంటే అట్టలతో అట్టపెట్టెల్లో డబ్బును కనుగోవడం జరిగింది. దాన్ని వెంటనే తీసి చూడగా సుమారు 8 కోట్లకు పైగా డబ్బు ఉన్నట్లుగా తెలిసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.